ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా వెలుగొందిన నటి శ్రీవిద్య తన ప్రత్యేకమైన నటనతో సినిమా పరిశ్రమలో గుర్తింపు తెచ్చుకున్నారు. ఎనిమిది వందలకి పైగా సినిమాల్లో నటించిన ఆమె నటనతో పాటు పాటలు పాడడంలోనూ డబ్బింగ్లోనూ తన ప్రతిభను చాటుకున్నారు. ఓ తెలుగు సినిమా షూటింగ్ సమయంలో రాజమహేంద్రం వద్ద గోదావరి నీటితో స్నానం చేయాలంటే గ్లామర్ దెబ్బతింటుందని పక్కాగా బిస్లరీ నీరు తెప్పించాలని పంతం పెట్టారట. అప్పట్లో లీటర్ బాటిల్ ఆరు రూపాయలకి అమ్మినా ఆ సమయంలోనూ రెండు బకెట్ల బిస్లరీ నీటిని తెప్పించి ఆమె స్నానం చేశారట. మలయాళం, తమిళం, తెలుగు, కన్నడ, హిందీ భాషల్లో సుమారు ఎనిమిది వందలకు పైగా సినిమాల్లో నటించారు నటి శ్రీవిద్య. ఆర్టిస్ట్ నుంచి హీరోయిన్గా అటుపై సపోర్టింగ్ రోల్స్ చేస్తూ అమ్మ, అక్క, చెల్లి, అత్త వంటి క్యారెక్టర్లతో అలరించారు. ఆమె పండించే భావోద్వేగాలకు ప్రేక్షకులు ఫిదా అయిపోయేవారు. కేవలం నటనతోనే కాకుండా తన మధుర గాత్రంతో ఎన్నో పాటలు పాడి డబ్బింగ్తోనూ ప్రేక్షకుల్ని రంజింపచేశారు. హీరోయిన్గా కొనసాగుతున్న సమయంలో శ్రీవిద్య స్టార్డమ్ని అనుభవించేవారు. తాను ఏదైనా అనుకుంటే అది కావాల్సిందేనంటూ నిర్మాతలకు చుక్కలు చూపించేవారట. ఈ కోవలోనే ఓ సందర్భంలో స్నానం చేసేందుకు బిస్లరీ వాటర్ తెప్పించుకున్నారంటేనే ఆమె రేంజ్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. తెలుగు చిత్రంలో నటిస్తున్నప్పుడు అవుట్డోర్ షూటింగ్ కోసమని రాజమహేంద్రవరం దగ్గరలోని ఓ గ్రామానికి వెళ్లారు. అక్కడ ఉండడానికి ఏర్పాట్లు బాగానే ఉన్నా స్నానాలు మాత్రం పక్కనే ఉన్న గోదావరి నీళ్లతో చేయాల్సి వచ్చింది. ఆ సమయంలో వరదల కారణంగా నీరు బురదగా ఉండేది. దీంతో ప్రొడక్షన్ సిబ్బంది ఒక రకమైన కాయను అరగదీసి కలిపితే బురద కిందికి పోయి స్వచ్ఛమైన నీరు పైకి తేలేది. ఆ నీటిని నటీనటులు స్నానం చేసేందుకు వాడేవారు. ఎంత తేటగా ఉన్నా ఇంకా వరద బురద కలిసే ఉంటుందని, ఈ నీటితో స్నానం చేస్తే గ్లామర్ పాడవుతుందని శ్రీవిద్య పేచీ పెట్టారట. అందరికీ తాగడానికి తెచ్చిన బిస్లరీ వాటర్ని బకెట్లో పోసి ఇవ్వమన్నారట. బిస్లరీ అప్పుడే కొత్తగా మార్కెట్లోకి వచ్చింది. అప్పట్లోనే లీటర్ ఆరు రూపాయలకి అమ్మేవారు. అలాంటి నీటిని రెండు బకెట్లకి సరిపడా నిర్మాతలు తెప్పించి శ్రీవిద్యకు అందించేవారట. అలా శ్రీవిద్య తన పంతం నెగ్గించుకున్నారు. శ్రీవిద్య పంతొమ్మిది వందల యాభై మూడు జూలై ఇరవై నాలుగున మద్రాసులో పుట్టారు. తండ్రి కృష్ణమూర్తి సినిమాలో కమెడియన్గా స్థిరపడగా తల్లి వసంతకుమారి కర్ణాటక క్లాసికల్ సింగర్. శ్రీవిద్య పుట్టిన కొన్నాళ్లకే తండ్రి పక్షవాతం బారిన పడడంతో కుటుంబానికి ఆర్థిక సమస్యలు మొదలయ్యాయి. దీంతో వసంతకుమారి నానా కష్టాలు పడి సంపాదించేవారు. ఒకానొక సమయంలో వరుస కచేరీల వల్ల శ్రీవిద్యకు ఆమె పాలిచ్చే టైం కూడా ఉండేది కాదట.
శ్రీవిద్య మంచి అందగత్తె కావడంతో యుక్త వయసు రాగానే ఓ సైంటిస్ట్ సంబంధం వచ్చిందట. అయితే ఆ సమయంలో ఆమెకు పెళ్లి చేసే స్తోమత ఆ కుటుంబానికి లేకపోవడంతో సంబంధం వెనక్కి వెళ్ళిపోయింది. ఆ తర్వాత కుటుంబ అవసరాల కోసం శ్రీవిద్య సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి హీరోయిన్గా ఎన్నో మరపురాని చిత్రాల్లో నటించారు. ప్రేమ, వివాహం విషయంలో ఎదురుదెబ్బలు తిన్న శ్రీవిద్య రెండు వేల మూడులో క్యాన్సర్ వ్యాధి బారిన పడ్డారు. ఫోర్త్ స్టేజ్ కావడంతో తానిక బ్రతకడం కష్టమని నిర్ణయించుకున్న ఆమె తన ఆస్తిని సేవా కార్యక్రమాలకు ఇచ్చేశారు. తనకు సన్నిహితుడైన ఓ మలయాళ నటుడిని ట్రస్టీగా నియమిస్తూ ఓ ట్రస్ట్ని ఏర్పాటు చేశారు. దాని ద్వారా పేద సంగీత నృత్య కళాకారులకు స్కాలర్షిప్పులు అందించేవారు. అంతేకాకుండా తన ఆస్తిలో కొంత భాగాన్ని బంధువులు, పనివాళ్ల పేరు మీద రాశారు. చివరికి రెండు వేల ఆరు ఆగస్టు పదిహేడున యాభై మూడేళ్ల వయసులో కన్నుమూశారు శ్రీవిద్య.